Mangalagiri master weavers association సభ్యులు దామర్ల శివ వెంకటరాజు తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షుడిగా నియమితులైన సందర్భాన్ని పురస్కరించుకొని అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం ఉదయం ఆత్మీయ సత్కారం చేశారు. మంగళగిరి షరాబ్ బజార్లో గల మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ కార్యాలయంలో మంగళగిరి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జొన్నాదుల వరప్రసాదరావు మణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో అసోసియేషన్ ఉపాధ్యక్షుడు పణిదపు వీరాస్వామి, కార్యదర్శి రావెల శివసత్యనారాయణ, కోశాధికారి ఊట్ల పెదసుబ్బారావు, కార్యనిర్వాహక సభ్యులు దామర్ల చక్రవర్తి, మునగాల సీతారామస్వామి, నీలి నాగమల్లేశ్వరరావు, కొల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు జొన్నాదుల మణి మాట్లాడుతూ తమ అసోసియేషన్ సభ్యుడైన దామర్ల శివ వెంకటరాజు గతంలో మంగళగిరి మున్సిపల్ కౌన్సిలర్గా, వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, టీడీపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడిగా సేవలందించారని, తాజాగా టీడీపీ గుంటూరు పార్లమెంటు అధ్యక్షుడిగా నియమితులు కావడంపై హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు మా సంఘ సభ్యులు దామర్ల శివవెంకటరాజు గారు గుంటూరు పార్లమెంటు టీడీపీ పార్టీ తరఫున ఉపాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా మంగళగిరి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన దొన్నాల ప్రసాదరావు నేను, సెక్రటరీ గారు అయినటువంటి రావుల శివసత్యనారాయణ గారు, ట్రెజరర్ అయినటువంటి ఓట్ల సుబ్బారావు గారు, అట్లాగే ఉపాధ్యక్షులు పనిదపు వీరాస్వామి, అట్లాగే మా వర్కింగ్ కమిటీ సభ్యులు మునగాల సీతారామస్వామి, నీలి నాగమల్లేశ్వరరావు గారు, దామర్ల చక్రవర్తి గారు, మరి తదితరులు అందరం కూడా ఈ రోజున ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని మా అసోసియేషన్ నందు ఆయనకి చిరు సత్కారం చేయించి మేము అందరం కూడా సంతోషంగా ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు తెలియ చేయటం జరిగింది. మంగళగిరి మాస్టర్ అసోసియేషన్కి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మంచి గుర్తింపు, మంచి చక్కటి చరిత్ర కలిగి రాజకీయంగా అట్లాగే సభ్యులకి అసోసియేషన్ ద్వారా చేనేత పరిశ్రమ కావాల్సినటువంటి రంగులు, నూలు సప్లై చేసి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి సంస్థ ఇది. మంగళగిరి మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ అంటే ఒక గుర్తింపే కాక రాజకీయ పరంగా కూడా ఈ సంస్థ నుంచి చాలామంది పంచాయతీ సభ్యులుగా, మంగళగిరి మున్సిపల్ కౌన్సిలర్గా, మంగళగిరి చైర్మన్ పర్సన్గా, అలాగే శాసనసభ్యులుగా, మరి మినిస్ట్రీ పదవులు కూడా అలంకరించినటువంటి మునుగోడు హనుమంతరావు గారు కూడా ఆ సంఘ సభ్యులే. ఇటువంటి మంచి వ్యక్తులు మా సంఘంలో ఉండి సంఘాన్ని అభివృద్ధి పథంలో నడుపుకుంటూ ఈ రోజు కూడా సంఘ యొక్క పరి పేరు ప్రతిష్టలు కూడా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండా నిలబెట్టుకుంటూ మరి సంఘాన్ని అభివృద్ధి పథంలో నడుపుకుంటున్నాము. దీనికి సభ్యులందరి సహకారాలతోనే మేము చేయగలుగుతున్నాము. ఈ రోజున దామర్ల శివ వెంకటరాజు గారిని సన్మానం చేయటం అంటే మా అసోసియేషన్కి సన్మానం జరిగినట్టుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే మా సంఘం నుంచి వారు గతంలో మున్సిపల్ కౌన్సిలర్గా పనిచేశారు. అలాగే పట్టణ మార్కెటింగ్ యార్డుకి డైరెక్ట్గా చేశారు. టీడీపీకి పట్టణ అధ్యక్షులుగా పనిచేశారు. ఇది నాలుగవది పార్లమెంట్ ఉపాధ్యక్షులుగా టీడీపీ పార్టీ తరఫున పదవి స్వీకరించడం అనేది వారి దినదిన అభివృద్ధికి తార్కాణం. మరి పార్టీలో ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ పైకి రావటం అంటూ జరిగింది. శ్రమ, మంచి ఫలితాలు సాధించడం వల్లనే సాధ్యపడుద్దని నేను భావిస్తున్నాను. అలాగే దామల వెంకటశివరాజు గారు మంచి వ్యక్తి, అందరినీ కలుపుకొని అందరితో మంచిగా ఉండి మరి పార్టీ పరంగా కానివ్వండి, కులపరంగా కానివ్వండి, చేనేత పరిశ్రమ పరంగా కానివ్వండి, అందరు కూడా అందుబాటులో ఉంటారు, అందరిని కూడా ఆదరిస్తూ ఉంటారు. అదే వారికి ఇన్ని పదవులు అలంకరించడానికి భగవంతుడు ఆయనకి ఆయన తరపు నుండి మేలు చేశాడని చెప్పి మేము భావిస్తున్నాము. మరి భవిష్యత్తులో రాజుగారు మంగళగిరి టీడీపీ పార్టీలో ఉన్నతమైన స్థానాలకు వెళ్తారని, ఉన్నతమైన పదవులు అలంకరించాలని మేము ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఈ రోజున వారికి మా అభినందనలు తెలియపరచుకుంటూ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా వారికి, మా సంఘ సభ్యులు అందరూ కూడా మాస్టర్ అసోసియేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు.
అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మంగళగిరి అంటేనే గుర్తొచ్చేది మంగళాద్రి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం, ఆ తరువాత చేనేతలకు పెద్దపీట అయినటువంటి మంగళగిరి. మరి చేనేత వస్త్రాల తయారీలో మంగళగిరి దశాబ్దాల చరిత్ర కలిగి దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా కూడా చేనేత పరిశ్రమని మరి చేనేత కుల బాంధవులందరూ కూడా ప్రజలకు మంచి నాణ్యమైన వస్త్రాలు అందిస్తూ మంగళగిరికి ఒక మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చినటువంటి చేనేత కుల బాంధవులకి, అలాగే ఇతర కులస్తులు చేనేతకు సహకరించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి మంగళగిరిలో ఆనాడు చేనేత పరిశ్రమల గురించి, చేనేత అవసరాల గురించి మాస్టర్ వేవర్స్ అసోసియేషన్గా ఏర్పడి పంతొమ్మిది వందల యాభై నాలుగులో పెద్దలు చెప్పినట్టు యాభై నాలుగు నాలుగులో ఏర్పడి అనేక చేనేత మంది కార్మికులు కానివ్వండి, మాస్టర్ వ్యవస్థ కానివ్వండి, అసోసియేషన్ వెన్నంటూ ఉండి అనేక సమస్యలను కానివ్వండి, వచ్చినటువంటి సమస్యలన్నింటిలో కూడా అధిగమించుకుంటూ మరి ప్రతి ఒక్కరికి వెన్నుదండుగా ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులు కానివ్వండి, మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అసోసియేషన్ని ఏ ఇబ్బంది లేకుండా ప్రజలకి చేనేతలకు అందుబాటులో ఉంటూ నడుపుతున్నటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి నాకు తెలుగుదేశం పార్టీలో జిల్లా పార్టీ ఉపాధ్యక్షులుగా ప్రకటించిన తర్వాత మరి నన్ను కూడా చేనేతల్లో అందరూ కూడా నన్ను గుర్తించి మరి నాకు పిలిచి ఈరోజు ఆత్మీయ సమావేశం సన్మానం చేయటం కూడా నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే మరి ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా వెన్నుదన్నుగా ఉంటూ ఉంటే మరి భవిష్యత్తులో అందరం కూడా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ సహకారం, అందరూ కూడా మీ యొక్క ఆశీర్వాదాలు కూడా ఉంటే నేను ఇంకా భవిష్యత్తులో మన వెళ్ళి ముందు ముందుకు వెళ్ళి మన కుల బాంధవులకు మంచి పేరు తీసుకొస్తానని చెప్పని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.